నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా బైంసా మండలం వాలేగాం గ్రామంలో మండల్ పరిషత్ ప్రాథమిక పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం శనివారం పాఠశాలలో ఉదయం 8:30 నిముషాలకు యోగా దినోత్సవం పాఠశాలల ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాధిక మాట్లాడుతూ, అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ యోగాను ప్రతిరోజు ఆరోగ్య సంరక్షణలో భాగంగా ఉదయం పాటిస్తామని ప్రమాణం చేయాలని విద్యార్థులకు సూచిస్తూ, యోగా ద్వారా మానసిక శారీరక దృఢత్వాన్ని సాధించడమే కాకుండా ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకుంటూ కోట్లు ఖర్చు పెట్టినా దక్కనటువంటి ఆరోగ్యం యోగా ద్వారా సాధ్యమవుతుందని వారన్నారు.